Hands down. Reach down.
Telangana రాష్ట్ర అవతరణ దినం జరుపుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ మా ఆర్మూర్ పోలీస్ తరపున శుభాభినందనలు, అభినందనలు. మన ఎంతోమంది త్యాగాల పునాదిపై మన రాష్ట్ర అవతరణ ఏర్పడ్డది. దీనిలో భాగంగా అందరం అధికారులు, నాయకులు, ప్రజలు అందరం కష్టపడి మన రాష్ట్రాన్ని ఉన్నత స్థానానికి తీసుకుపోయే దానిలో అందరం కృషి చేయాలి. మా వంతుగా మనం శాంతి భద్రతలు కాపాడడం కానీ, నేరాలను అరికట్టడం కానీ, తెలంగాణ రాష్ట్రము మన దేశంలోనే నెంబర్ 1 స్థానం వచ్చింది. దాన్ని అట్నే కాపాడుతూ మన రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం దేశంలో నెంబర్ 1 ప్లేస్లో ఉన్నది కాబట్టి మా ఆర్మూర్ సబ్ డివిజన్ నిజామాబాద్ పోలీసు కమిషనరేట్ రాష్ట్రంలోనే నెంబర్ 1 స్థానానికి ఎదగడానికి మేము అన్ని రకాల కృషి చేస్తామని తెలియజేస్తున్నాం. మేము ఎల్లవేళ ఈ ప్రజా శాంతి భద్రతలు కాపాడు మరియు ఇక్కడ ఉన్నటువంటి నేరాలను అరికట్టడంలో కృషి చేస్తూ మేము ప్రజలకు అందుబాటులో ఉంటూ వారికి కాన్ఫిడెన్స్ కానీ, లేకపోతే ఈ ఎలాంటి ఈ మాదక ద్రవ్యాలు, లేకపోతే వివిధ రోడ్డు భద్రత కానీ, వివిధ సాంఘిక నేరాలు అరికట్టడంలో కృషి చేస్తూ ఎల్లవేళ కష్టపడతామని చెప్పి ఈ రాష్ట్ర అవతరణ దినం సందర్భంగా తెలియజేస్తున్నాం.